తిరుమల వెంకటేశ్వర స్వామి దర్శనానికి ప్రైవేటు వాహనాల్లో వచ్చే యాత్రికులకు తిరుపతిలోని అలిపిరి చెక్ పాయింట్ నుంచే కష్టాలు ప్రారంభమవుతున్నాయి. ఇది కాస్త తిరుమల Hundi ఆదాయానికి కూడా గండి పడుతోంది. ఇందుకు ప్రధాన కారణం రాష్ట్రంలోని అనేక ప్రాంతాల నుంచి తిరుమలకు వచ్చే యాత్రికుల సంఖ్య భారీగా ఉంటుంది. దీంతో అలిపిరి చెక్పోస్ట్ కూడా వాహనాల తనిఖీ కేంద్రం వద్ద రద్దీగా కనిపిస్తాయి. ఈ పరిస్థితి ఇలా ఉంటే రాష్ట్రంలో నుంచే కాకుండా పొరుగు రాష్ట్రాల నుంచి కూడా ప్రైవేటు వాహనాల్లో వచ్చే యాత్రికుల సంఖ్య అధికంగా ఉంటుంది. తిరుపతి నుంచి తిరుమలకు 7 నుంచి 8 వేల వాహనాలు వెళ్తున్నట్లు ఓ సంఖ్య ఉంది. అందులో ద్విచక్ర వాహనాలు కూడా 2000కు పైగానే ఉంటాయి. ఈ అలిపిరి చెక్ పాయింట్ వద్ద ప్రత్యేకంగా ఆర్టీఏ అధికారులు వాహనాల తనిఖీని ప్రారంభించారు. వాస్తవానికి ఏంటి అంటే తిరుమలకు వెళ్లే యాత్రికులను వేదన గురి చేయకూడదు, ఈ ఆదాయానికి గండి కొట్టకూడదు అనే ఒక సెంటిమెంట్తో మాత్రమే ఇప్పటి వరకు వ్యవహారాలు నడిచాయి. కానీ ఇటీవల కొన్ని సంవత్సరాలుగా ఆర్టీఏ అధికారులు వాహనాల తనిఖీ ప్రారంభించారు. అన్ని రికార్డులు ఉన్నప్పటికీ ఏదో ఒక కారణం చూపి ఆ వాహనానికి యజమానికి ఫైన్ వేయడం అనేది ఆనవాయితీగా మార్చుకున్నారు. ఈ విధంగా ఇప్పటి వరకు అంటే కొన్ని రోజుల వ్యవధిలోనే 80 లక్షల రూపాయల ఫైన్ల రూపంలో వసూలు చేశారంటే ఇక్కడ తనిఖీల ప్రక్రియ ఏ స్థాయిలో ఉందనేది అర్థమవుతుంది. దీనిపై ఆర్టీఏ ప్రసాద్ వర్మ ఏమంటున్నారో ఒకసారి వినండి.
కాదు, ఇక్కడ ఏంటంటే ఇక్కడ తిరుమలలో పొల్యూషన్ కంట్రోల్ చేసేదానికి, రోడ్ సేఫ్టీకి మమ్మల్ని స్పెషల్గా అపాయింట్మెంట్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఈ లైసెన్స్ లేకుండా వెళ్ళే వాళ్ళు, పొల్యూషన్ ఎక్కువగా ఉండే వెహికల్స్ అక్కడ తిరుమలలో పొల్యూట్ అవుతుందని చెప్పేసి ఈ రోడ్ సేఫ్టీ కోసం అని చెప్పేసి మమ్మల్ని ఇక్కడ అపాయింట్మెంట్.
పొల్యూషన్ వెహికల్ లేదా మీది ఇక్కడ?
నేను సర్టిఫికేట్ ఉంటుంది కదా, ఒకవేళ పోలీస్ ఎక్కువగా వస్తే కూడా దానికి కూడా కేసు వేస్తాం.
యా,
పోలీస్ సర్టిఫికేట్ ఉన్నా కానీ పొల్యూషన్ ఎక్కువగా వస్తా అంటే అటువంటి పనులు చెక్ చేసి మేము కేసు రాయడం జరుగుతుంది. అటువంటి పనులు రిటర్న్ పంపించి పొల్యూషన్ చెక్ చేసుకుని రమ్మని చెప్తున్నాము. కానీ కొన్ని పనులు
అంటే ఇప్పటి వరకు ఎన్ని వెహికల్స్ చెక్ చేశారు సార్ ఇక్కడ?
డైలీ నియర్లీ ఒక 1000 వెహికల్స్ వరకు దగ్గర దగ్గర చెక్ చేస్తాం డైలీ.
ఎంత ఫైన్లు వేస్తున్నారు
ఫైన్లు అంటే మాకు నేను ఇప్పటి వరకు 70-80 ల్యాక్స్ దగ్గర దగ్గర రాశాను
ఇక్కడ తిరుమల Pilgrims మాత్రమే?
తిరుమల వరకు.
చాలా హ్యూజ్ అమౌంట్ కదా, చాలా హ్యూజ్ అమౌంట్ 80 lakhs అంటే.
హ్యూజ్ అమౌంట్ అంటే అన్ని బండ్లు ఇక్కడ ఫ్లక్చువేషన్ రోడ్ సేఫ్టీ కోసము కండిషన్ లేని వెహికల్స్ను తిరుమలలో వచ్చి యాక్సిడెంట్లు చేయకుండా అటు దాన్ని మేము.
ఇదిలా ఉంటే ఆయన మాట ప్రకారం వారికి వాహనాలు తనిఖీ చేసే అధికారం లేదని చెప్పడంలో సాహసించడమే. కానీ యాత్రికులు, హిందూ సాంప్రదాయాలు, ఆలయం ఈ వ్యవహారాలను పరిగణలోకి తీసుకుంటే సెంటిమెంట్ ప్రకారం ఇక్కడ చేయకూడదు అనేది చాలామంది అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. కానీ ఈ విషయంలో తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు కూడా ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం, అధికారుల పెత్తనం మరింత పెరిగిపోవడం వల్ల యాత్రికులకు అలిపిరి చెక్ పాయింట్ నుంచే కష్టాలు ప్రారంభమయ్యాయి. అంతేకాదు, తాజాగా చోటు చేసుకున్న పరిణామాల నేపథ్యంలో వాహనాల తనిఖీ మరింత ముమ్మరం చేశారు. ప్రత్యేకంగా రాష్ట్ర రవాణా శాఖ ఆధ్వర్యంలో తిరుపతిలో ప్రత్యేకంగా 4 టాస్క్ ఫోర్స్ బృందాలు ఇందుకోసమే పనిచేస్తున్నాయంటే ఆదాయం కోసం ఏ స్థాయిలో ఫైన్లు వేస్తున్నారనేది ఈ విషయం అర్థమవుతుంది. మిగతా వారి సంగతి ఏమో పక్కన పెడితే ప్రత్యేకంగా తిరుమలకు వెళ్లే వాహనాల తనిఖీ అనేది ఒక విధంగా మానసిక వేదనకు, ఆందోళనకు గురవుతున్న సందర్భాలు అలిపిరి చెక్ పాయింట్ వద్ద కనిపిస్తున్నాయి.
Daily we are going 8 hours, 9 hours daily we are checking.
ఎన్ని టీములు వర్క్ చేస్తున్నాయండి ఆర్టీఓ నుంచి?
RTO నుంచి nearly 4 teams, enforcement 4 teams, regular 3 teams పనిచేస్తున్నారు సార్.
ఆర్టీఏ ప్రసాద్ వర్మ ఏమంటున్నారంటే, వాహనాలను కండిషన్లో ఘాట్ రోడ్లో ప్రయాణించడానికి, అలాగే తిరుమలలో పర్యావరణ పరిరక్షణ కోసం ఈ పద్ధతులు చేపట్టామని ఆయన చెబుతున్నారు. అంటే యాత్రికులు వచ్చే వాహనాలను తనిఖీ చేసి వారి వద్ద ఆర్సీ, ఇతర సర్టిఫికెట్లు, పొల్యూషన్ సర్టిఫికెట్లు పరిశీలిస్తున్నారు. పొల్యూషన్ సర్టిఫికెట్ లేని వాహనాన్ని వెనక్కి తిప్పి పంపుతున్నాం, మిగతా సర్టిఫికెట్లు ఉంటే వాహనాన్ని తిరుమలకు అనుమతిస్తున్నామని కూడా ఆయన చెప్పే మాట. అయితే ఇవన్నీ సక్రమంగా ఉన్నప్పటికీ అనేక వాహనాలకు ఏదో ఒక సాకు కారణం చూపి జరిమానా విధించడం ద్వారా డబ్బులు వసూలు చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ ఇంకో విషయం అత్యంత ప్రధానమైనది. ఉదాహరణకి హైదరాబాద్ నుంచో, మహారాష్ట్ర నుంచో, కేరళ నుంచో యాత్రికులు ప్రైవేటు వాహనంలో బయలుదేరితే ఆ బృందం దారి ఖర్చుల కోసం, అదేవిధంగా వాహన ఇంధనం కోసం, ఇవి పోను శ్రీవారి హుండీకి కానుకలు సమర్పించడానికి ప్రత్యేకంగా ఓ నిధి పెట్టుకొని బయలుదేరుతారు. అంటే ఈ ఖర్చులన్నీ పోతే స్వామివారి దర్శనం తర్వాత శ్రీవారి హుండీకి ఈ కానుకలు సమర్పించడం ద్వారా మొక్కులు చెల్లించుకోవాలనేది వారి మనసులోని మాట. కానీ అలిపిరి చెక్ పాయింట్ వద్ద ఈ తరహా తనిఖీలు చేపట్టిన విషయం వారికి తెలియక సర్టిఫికెట్లన్నీ సక్రమంగా ఉన్నప్పటికీ ఏదో కారణం రూపేణా జరిమానా విధించడం వల్ల శ్రీవారి హుండీకి సమర్పించాలనుకున్న కానుకలు ఈ విధంగా జరిమానా రూపంలో చెల్లించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతోంది. దీనిని TTD అధికారులు గమనించి సమీక్షించి ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటే గానీ యాత్రికులకు అలిపిరి చెక్ పాయింట్ నుంచే కష్టాలు వీడే అవకాశం ఉంటుందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. వీడియో జర్నలిస్ట్ దినేష్ గుణకలతో SSV Bhaskar Rao, federal correspondent, Tirupati.